నందీశ్వర ఒగ్గు కథ కళా బృందం, గ్రామం రాచపల్లి మండలం, ఇల్లందకుంట జిల్లా, కరీంనగర్.
హరినామ స్మరణ అయ్యని వాడు వాడడివిల మానయ్యుండో. హరినామ స్మరణ అయ్యని వాడు హరినామ స్మరణ అయ్యని వాడు వాడడివిల మానయ్యుండో. హరినామ స్మరణ అయ్యని వాడు దాన ధర్మము ఎయ్యని వేళ్ళు ఇవి ఐదు ఎర్ర వేళ్ళు. దాన ధర్మము ఎయ్యని వేళ్ళు. తిరుపతి శ్రీరంగము చూడని కన్ను ఇవి రెండు జగముల గుండ్లో. తిరుపతి శ్రీరంగము చూడని కన్ను. కాశీ కాలాద్రి నడవని కాళ్ళు ఇవి రెండు మంచం గోల్లో. కాశీ కాలాద్రి నడవని కాళ్ళు. చదువు శాస్త్రము వినని చెవులు ఇవి రెండు రత్నం చెవులు. చదువు శాస్త్రము వినని చెవులు. శివ శివాని భజించని వానికి దేవునిపై భక్తి ఎక్కడిది? తిండి పోతుకు కుండ మీదనే దేవునిపై మనసు ఎక్కడిది? ఇరుగు పొరుగు ఇల్లే లేదానికి ఇంటి మీద జోలెక్కడిది? సందులు పొందులు తిరిగేదానికి సంసారం జోలెక్కడిది? మోటు కూతలు కూసేదానికి మొగని వీధి జోలెక్కడిది? పరాయి పురుషులకు కోరేదానికి ప్రతిపద ధర్మం ఎక్కడిది? సర్వరోత తినే ఊర పందికి పరమాన్నం రూసెక్కడిది? అలలా తిరుపతి శ్రీరంగమే గరుడ గమన గజ పంకజనామ. చెట్టు మీది పండు కనుకనేమి తొడిమ ఊడిపోయి దారి ధరతి మీద పడ్డట్టు భూలోకంలో అడుగు పెట్టిండు శంకరుడు. అలలా అయ్య సంగమయ్యారో దేవ సంగమయ్యారా, అడవిలోన దేవుడు ఎల్లి వస్తా ఉన్నాడా? దేవాశంకరుడు కనుకనేమి ఏనాడు భూమి మీద నడుచుకుంటా భగవంతుడు ఆ గుడి కానికి ఏనాడు వెళ్ళి వస్తా ఉన్నాడు.
దేవాశంకరునికి ఎవరు అడ్డమవుతున్నారు కాదు తండ్రి దేవుడా. మరి దేవాశంకరుని మాత్రం అనగా ఎవరు అడ్డమైతే ఉన్నారు?
మరి ఆనాడు కనుకనేమి దేవాశంకరుడు అడవి లోపల 80 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం కట్టుకొని సంగమయ్య వస్తా అంటే దేవాశంకరుడు రాకడ ఎవరు కళ్ళ చూసానమ్మా? అలా ఎవరు కళ్ళ చూసిండ్రు రామన్న రామా? ఎవరు కళ్ళ అమ్మమ్మ లోకాల శంకరుడు 80 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం కట్టుకొని అడి లోపలికి వెళ్ళి వస్తా అంటే మరి ఆనాడు కనుకనేమి అంజలిదేవి కళ్ళ చూసిందమ్మా. అంజలిదేవి అంటే ఎవరో కాదు, మరి సాక్షాత్తు కొండగట్టు అంజన్న తల్లి అంజలిదేవి. 80 ఏళ్ళ పెద్ద మనిషి 80 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తి మరి ఆనాడు మాత్రం కళ్ళు లేవు ఆ తల్లికి. అడవి లోపల తిరుగుతాని ఆ తల్లి అంజలిదేవి. దేవాశంకరుడు అక్కడ కళ్ళ చూసింది నావా.
అయ్యా కళ్ళు లేని కన్నా తల్లి గంటలాది తప్పుడు వినే, కళ్ళు లేని కన్నా తల్లి గంటలాది శబ్దం పోయినే, గంటలాది శబ్దం పోయినే తల్లి అంజలిదేవి తల్లి మళ్ళా దూరమే ఓరా దేవాని మాటలు అంటూనే ఉన్నది. అడవిలోన మీరు అయ్యేటోళ్ళు ఎవరన్నా మీరు ఉన్నారయ్యా. అమ్మరావేమో కన్నా తల్లి ఓ తల్లి అంజలిదేవి, ఎవరినో కాదే బిడ్డో లోకాలను సవరించేవాణ్ణి పరమేశ్వరుణ్ణి వెళ్ళిపోతానమ్మా.
ఆనాడు లోకాల శంకరుడు ఒక్క మాట అన్నాడు, నేను ఎవరినో కాదు, పాఠశాలని కాదు, సాక్షాత్తు లోకాల శంకరుడు అన్నప్పుడు ఆ తల్లి అంజలి దేవికి జాలి ఉండేదల్లు అన్నదమ్మా. దేవాశంకరుడు గడ్డ వచ్చింది ఆ తల్లి. అయ్యా అయ్యవో జంగమయ్యా జంగమయ్యో, అయ్యవో జంగమయ్యా జంగమయ్యా, అయ్యా దిక్కాయి వచ్చినావా జంగమయ్యో, అయ్యా దీవాయి వచ్చినావా జంగమయ్యా? అయ్యవో సామి జంగమయ్య, నిన్ను చూద్దామంటే నా కళ్ళు లేవు నాయనా.
హర హర మహదేవ శంభో శంకర.
అవో 70 ఏళ్ళకి ఎత్తు అయిపోయినా, 80 ఏళ్ళకు తచ్చి అయిపోయినా నాయనా. అడవి లోపల కళ్ళు లేకుండా కాలం వెళ్ళవస్తానయ్యా. నువ్వు ఎదాని పోత ఉన్నావు నాయనా. అయ్యా పోయేటి పనులైనా జంగామా, అయ్యా నాతోటి చెప్పలేవా జంగామా?
బిడ్డరావే కన్న బిడ్డ అంజలవ్వా, నేను పోయే పనులైనా నా బిడ్డో, నేను పోయే పనులు చెప్పమన్నవే బిడ్డ. నేను ఎక్కడికో వెళ్ళిపోతలేను, అక్కడ ఉన్నది పాడుపడ్డ గుడి శివాలయం బేటికైనా ఆ శివాలయం బేటికి వెళ్ళిపోతున్నా కాదు బిడ్డ. నా బిడ్డో నేను పని మీద పోతాన్న బిడ్డో బిడ్డ. తీరు తిరుమలగిరి మరి తీరు తిరుమలగిరి, తిరుమల్లకోట, సత్యశ్యామలగిరి, జగన్నాథపురము, ఏలేటి రాజు ఆ యొక్క కనుకనేమి వెంకటరెడ్డి, వెంకటరెడ్డి భార్య సత్యమ్మ, ఏడుగురు కొడుకులు ఉండగా నాకు మాత్రమే బిడ్డ సంతానం లేకపాయని వాళ్ళు ప్రాణతపసు పట్టను బిడ్డ సంతానం ఇచ్చడానికి పోతాను బిడ్డ.
అయ్యా నాయనా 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 దేవదంగమయ్యా ఓ నానో, ఇవాళ కనుక నేను ఏడుగురు తోడ చక్కనైన బిడ్డ సంతానం ఇవ్వడానికి పోతాను అంటాను నాయన. ఒక్క మాటనయ్యా, ఇవాళ కనుక నేను అడవి లోపల కన్ను లేకుండా కాలం వెళ్ళ పోతాను. నన్ను తీసుకుపోయి ఆ తల్లి గర్భం లేచేది ఉంటే గా తల్లికి నేను పేరు తెస్తాను ఆయన. కల్లా కలియుగం నా పేరు చరిత్ర అయితే అయ్యా ఓ నాయనా.
కళ్ళు లేకపోతే కలియుగం చీకటి. ఈ కన్ను లేని బతుకు మాత్రం నాకు అటువంటి కానీ ఎందుకు ఈ బతుకు? అందుకొరకు నన్నే ఒక ఫలముగా మార్చి ఆ సత్తమ్మ కడుపు లోపల నన్ను ఒక బిడ్డకి వేసినట్టు నేను మాత్రం చరిత్ర తెస్తా, ఒక పేరు కాస్తా అని 10 ఏళ్ల పబ్బతి పట్టింది అంజలిదేవి. అయ్యో బిడ్డ, దానికేమి మరి పరువు ఉన్నది బిడ్డ, ఎట్లయితే అన్నడుగా తల్లి అంజలిదేవి నెత్తి మీద చెయ్యి పెట్టి పండుగ మార్చిండు. ఇక బలం పట్టుకొని దేవ సంఘం అయ్యరో అమ్మ మాయమ్మ ఆ పాడుపడ్డ గుళ్ళ వేటికి సంగమయ్యా రానే వచ్చే వరకు భార్య భర్తలు రామ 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 అంటే రామ భజన చేస్తాను, శివ శివ అంటే శివనామ స్మరణ చేస్తాను. భగవంతుని భజన లోపల మునిగిపోయి ఉన్నారు భార్య భర్తలు. ఈ మరి అటువంటి భగవంతుని భజన చేసేటోళ్ళ నేనట్ల భిన్నం చేయాలనుకున్నాడమ్మా. అందుకే అన్నారు ఆయన ఈనాటికైనా నాటికైనా గాఢ నిద్ర లోపల ఉన్న మనిషిని పిడాతలే పడ్డాట. ఒక మనిషికి అన్నం పెట్టి ముందర కూసుండి ముచ్చట తొలగించుకోవద్దాట. దేవుడు గనగన గంటలైనా రామరామ గంటలన్నా కొట్టినాడు రామో రామ రామ. గనగన గంట కొట్టబట్టే బొమ్మల శంకు అడ్డబట్టే జంగమా.
అలా శంకులాది నాదాము ఎవరు పెట్టేనా ఆ తల్లి సత్యవతి తల్లి శవన పెట్టేనా. వచ్చిన వాళ్ళు ఎవరున్నారో ఇల్లు అనుకోని వచ్చిండ్రా, లేచిన కళ్ళమనుకోని వచ్చిండ్రా అని గుళ్ళ ముందుకు వచ్చిండ్రు భార్య భర్తలిద్దరు. చూసే వరకు ఎవరో కాదు, 80 ఏళ్ళకు మితి మీరిపోయినడు దేవదంగమయ్యా. తూర్పు గాలి పెడితే పడమట తోగుతాడు, ఉత్తరపు గాలి పెడితే దక్షిణం తోగుతాడు, దగ్గుతే మొక్కుతాడు, మొక్కుతే దగ్గుతాడు జంగమ దేవత.
హరహర మహాదేవ శంభో శంకర.
అయ్యా జంగమా దేవడా నాయనో, ఇల్లు అనుకోని పోతే ఏ తల్లి అన్న తినమని అన్నం పెడుతుంది, కళ్ళం అనుకోని పోతే ఏ తండ్రి అన్న పిలిచి తవ్వెడి గింజలు దానం చేస్తాడయ్యా.
ఓ
కిర్రు జంగలి కారువడి లోపల పెద్ద పులులకు ఈ అడవి పేరుగాంచి ఉన్నది. ఈ అడవి లోపల నీకు తోవలెట దొరికే, దారులట దొరికే, గొడ్డును తాగుతా 9 దొలుకలు దొలుక్కుంటా వస్తున్నావు.
పడుకుంటా లేచుకుంటా అత్తన్న బిడ్డ
అయ్యా ఏ ఊరు ఉన్నదయ్యా సంగమ, ఏ పల్లె ఉన్నదయ్యా సంగమ,
నాదా? మీ అందరికి ఉన్నాయి అత్తగారు ఊర్లు అవ్వగారు ఊర్లు, కానీ నాకే ఊరు లేదు.
రాజ్యం ఎక్కడున్నదే సంగమ, దేశం ఎక్కడున్నదే సంగమ, ఊరెక్కడున్నది పల్లెక్కడున్నది, మరిగొన్న భూములు మందనాములేడా, ఊరు పేరు చెప్పవా సంగమ, ఉండే తావు చెప్పవా సంగమ.
ఊరన్నలే బాయనే నా బిడ్డ, పల్లెన్నలే బాయనే నా బిడ్డ, బిడ్డ ఊరన్నలే బాయనే నా బిడ్డ, పల్లెన్నలే బాయనే నా బిడ్డ.
ఈ రాజ్యాలు తిరిగేటి రంకు సంఘము, దేశాలు తిరిగేటి దేవ సంఘము, భూములు తిరిగేటి పుడిగ సంఘము, నాకు ఎక్కడ పొద్దుకుతే నా బిడ్డ గక్కనే నా ఊరమ్మా, నా బిడ్డ ఎక్కడ పొద్దుకుతే నా బిడ్డ గక్కనే నా ఊరమ్మా, నా బిడ్డ. నీ రాజ్యం ఎక్కడున్నది ఓ బిడ్డ, దేశం ఎక్కడున్నదే నా బిడ్డ.
నా రాజ్యం అడిగినవా సంగమ, నా దేశం అడిగినవా సంగమ, నా రాజ్యం ఉన్నది తీరు తిరుమలగిరి, నా రాజ్యం ఉన్నది తీరు తిరుమలగిరి, తిరుమల కోటయ్య సత్య శ్యామలగిరి జగన్నాథపురం. నా రాజ్యం ఏదైతే నా భర్త ఉన్నాడు. నా భర్త పేరు నయ్యో సంగమ వెంకటరెడ్డి ఉన్నదే సంగమ. అతను ఒక్క భార్యనే సంగమ, నా పేరు సత్యవతి సంగమ. రాజ్యాల రాజు వెనకరి వెంకటరెడ్డి భార్య, నా పేరు సత్యవతి. మా బాబి గర్భాన ఏడుగురు కొడుకులు, ఏడుగురు కొడుకులు పుట్టింది.
బిడ్డ
కానీ ఏడుగురు కొడుకుల తోడ బిడ్డ బలము లేకనయ్యా ఈ యొక్క గుడిలోన పూజ పడుతున్నామయ్యా. మాయమ్మో
బిడ్డ ఏడుగురు కొడుకులు ఉన్నాగా ఏడుగురు కొడుకులతోటి ఒక్క బిడ్డ కావన్నని నువ్వు అటువంటి మాత్రం అనగా తపస్సు పడుతున్నావు బిడ్డ. అన్నం లేక, ఆగారం లేక, మంచినీళ్ళు లేక. అందుకే అన్నరే తల్లి మనసు గొప్పది. కన్న తల్లి అంత దేవత లేదు, కన్న తల్లి అంత దేవుడు లేడు. కొడుకుల కనాల కోరిక తీరాలి, బిడ్డలు కనాలి, భావాలు తీరాలి అన్నారు. మరి ఏం పెడతారు కొడుకులు? సచ్చినాడు మనెంబడి వస్తారా? బిడ్డలు మనెంబడి వస్తారా? మనెంబడి వాళ్ళు. కానీ రేపు చచ్చిపోయినాడు కొడుకున్నట్టు అయ్యేది ఉంటే కుండ పట్టుకొని ముందట నడిచి వాళ్ళ అంగైనా దొంగైనా కానీ తలకొని పెట్టినట్టు అయ్యేది ఉంటే కాట్నంలో మన ఈ చెత్త కాలిపోయినాక మూడొద్దుల పక్షి పెట్టి, ఐదొద్దుల పక్షి పెట్టి, తొమ్మిదో నాడు చిన్నకర్మ చేసి, పదొద్దుల తల నీళ్ళలు సమర్పించి, 11 నాడు దినవారం చేసి ఆ కొడుకు అనేటోడు వాడు ఉన్నన్ని రోజులు అవ్వయ్య పేరు మీద బియ్యం ఇచ్చుకున్నోడు కన్న కొడుకు అన్నారు. మరి కొడుకులు ఈ పని చేస్తారు, బిడ్డలు ఏమిటికి? బిడ్డలు ఏం చేస్తారు? బిడ్డలు మాత్రం అనగా బిడ్డలు ఎందుకొరకు అంటే ఈ పీనుగలు చచ్చిపోయిన ఈ శవాలు తడి పీనుగలై దానం కావన్నట. తడి పీనుగలు అంటే పీనుగ మీద బిందెడాన్ని నీళ్లు తీసుకొచ్చి పోతే పీనుగ తడి పీనుగ కాదు.
బిడ్డున్నట్టు అయ్యేది ఉంటే అది ఎక్కడున్నా కానీ అది మాత్రం ఎడ్డిదే కానీ గుడ్డిదే కానీ ఒక్క బిడ్డున్నట్టు అయ్యేది ఉంటే ఆ బిడ్డ అవదచ్చిపోయినాడు అయ్యదచ్చిపోయినాడు ఉరికొచ్చి ఇట్లా ఆకిట్లా అరిగట్ల శవాలు ఉంటే ఉరికొచ్చి అవ్వ ముఖంలో ముఖం పెట్టి నాన్న ముఖంలో ముఖం పెట్టి పెంట మీది కోడి పోయి తవ్వుకొని ఒక్కొక్క గింజ ఏరుకొని బుక్కినట్టు చిన్నప్పటి నుంచి అన్ని ఆన్ చేసుకుంటే బిడ్డ అల్లించుకుంటే ఏడితే ఆగో బిడ్డ కన్నీళ్ళు వచ్చి మాత్రం మనకు అవ్వయ్య శవాల మీద పడ్డనాడు ఆ గప్పుడు తడిపీగలైతే అట చచ్చిపోయినగా జీవులకు సర్గంతో దొరుకుతాడు. బంగుళాలు ఇడిచిపెట్టి బిడ్డ భవంతులు ఇడిచిపెట్టి ఎండి బంగారం విడిచిపెట్టి ఏడుగురు కొడుకుల విడిచిపెట్టి అడవి మార్గాన్ని భర్తను తీసుకొని వచ్చి బిడ్డ కోసం ఇంత తాపత్రయపడతాను బిడ్డ. నువ్వు బాధపడకు కన్నా బిడ్డ రామరామ కన్నా బిడ్డ రామరామ. ఫలమన్నా ఇస్తానన్నాడు. ఫలమన్నా ఇస్తానన్నాడు రామ రామ. అంజలి దేవుని కనుకని పండుగ మార్చిండు, అదే పండు శివజోళ్ళకెళ్ళి తీసిండు. బిడ్డ నీకు సంతానం ఇస్తానన్నాడు. నోరు తెలుసుకుని ఆ బిడ్డ ఉన్నప్పుడు అంగిట మందు ఫలం వేసినమ్మ. ఎవరు కావచ్చు ఈ ముసలి సంఘం ఈయన పుట్టిండా ఏనంగా వచ్చిండా అని నువ్వు మనసులో పెట్టుకొని బాగా నన్నే చూస్తాను బిడ్డో. నీ మనసులో ఉన్న ముచ్చట ఆయన నాకు అర్థం కాదా బిడ్డ. ఎట్లాగది కావాలి ఈమె దృష్టి కనుకనేమి నా మీదకి వెళ్ళి మలపాలంటే ఈమె దృష్టి ఇంకో దిక్కు మళ్ళించాలి అనుకోని శంకరుడు అనుకున్నాడు. బిడ్డ ఎర్రమ్మని దగ్గర పిలిచిండు. యోగి గేటు పక్క పడి చూడు బిడ్డ, మిమ్మల్ని అందరూ చూడమంటాడు, నేను ఒక్కదాన్ని చూడమంటాడు. ఆగో పెద్ద మనిషి నిన్నే చూస్తాడు బిడ్డ, కట్టె పట్టుకొని చెయ్యి పెట్టుకొని కనబడతానో కనబడతలేవో ఆయనకి ఏమన్నా ఆశ ఉండొచ్చు బిడ్డ. ఆయన ఒక్కసారి చూడరాదు, ఆయన మనసు నిమ్మలమైందని అటు చూపెట్టిండు, ఇటు మాయమైపోయింది అన్నాడు.
అరలా పొలము తిన్న తల్లిరా నాలుక మీద పొలమైన పొలమన్నా కరిగేనా, నాలుక మీద పొలము నా రుచులతోని పోతుంది ఫలము, నాభిదాకా నడిచిపోతుంది, గుండెల దాకా కూర్చుండిపోతున్నదయ్యా. ఫలము తిన్న కన్న తల్లి భర్త వేడికి వచ్చింది. నాదా, ఇన్ని రోజులకు మనకు ఏడుగురు కొడుకులతోడా మనకు బిడ్డ పుట్టుతుంది, మనకేంది మహారాజు అని సంబరపడుకుంటా సంతోషపడుకుంటా కాలి పళ్ళకి ఇల్లు పొందిండ్రు. వెనకకు మరలిండ్రు భార్య భర్తలు. వెనకకు మరలిన భార్య భర్తలు కనుక ఏ తొవ్వల్ల వెళ్ళిపోయినరో గా తొవ్వల్ల కనుకనేమి సజ్జా సజ్జల్లారాయి సజ్జల్లారాయి ఏ తల్లి కొన్నాదో గజ్జల్లారాయి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.